లేఖనాల్లో నుండి ఒక చిన్న మాటను మీతో నేను పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయములో 7వ మాట మీ అందరికీ పరిచయమైన మాట ప్రియులారా. వాక్యము, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ప్రియులారా, బైబిల్లో దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మన పనులన్నిటిలో ఆయన ఆశీర్వదించే దేవుడు. దేవుడు ఏదైతే నేర్పిస్తాడో, దేవుడు ఏదైతే మాట్లాడతాడో ప్రియులారా, అదే మనం కొనసాగాలి. కానీ మనుషులను బట్టి మనం ఏం చేయకూడదంటే తీర్మానాలు, ఆలోచనలు మనం మార్చుకోకూడదు. చేతి పనులన్నిట్లో అంటే చేతి కష్టం, చేతి కాయా కష్టం. కొంతమంది చేతులు కాయలు కాసిపోయి ఉంటాయి, కొంతమంది కాళ్ళు మోకాళ్ళు కాయలు కాసిపోయి ఉంటాయి. కష్టపడి వారి కుటుంబం కోసం, వారి బిడ్డల కోసం ప్రియులారా కష్టపడతారు. కొంతమంది బరువులు మోస్తారు. చేతి పనులతో ప్రియులారా ఎంత ప్రయాసపడతారు. నేను ఈ షాపుల్లో పనిచేసే వాళ్ళు ప్రియులారా, డెలివరీ బాయ్ల్ని, పొట్లాలు కట్టే వాళ్ళని చూస్తూ ఉంటాను. వాళ్ళు ఎంత వేడి వేడి వస్తువులను, జనాలు ఎక్కువగా వచ్చినప్పుడు కొన్ని చిల్లర సరుకులను వాళ్ళ చేతులతో ఎంత నైపుణ్యంగా, ఎంత చాకుచాతుర్యంగా ఎంత కడుతూ ఉంటారు. చేతి పనుల్లో పనిచేస్తూ ఉన్న మనం ప్రియులారా, మన పనులను దేవుడు ఏమంటున్నాడంటే మీ చేతి పనులన్నిటిలో ఆయన మిమ్మలను ఆశీర్వదించును అన్నాడు. స్తోత్ర, స్తోత్ర. దేవుడు కూడా ఏమంటున్నాడంటే మీ చేతి పనులన్నిటినీ, మీ కష్టార్జితాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. మిత్రమా, ప్రియ దేవుని బిడలారా, ఒకవేళ మీరు ఏ ప్రాంతములో నుండి మీ చేతి పని దీవించబడలేదేమో, మీ చేతులతో ఇచ్చినది తిరిగి రాలేదేమో, ఒకవేళ మీ చేతులతో సంతకాలు సురుటి పెట్టారేమో, ఏదైనా పత్రాలు తాకట్టు పెట్టారేమో, వస్తువులను ప్రియులారా బ్యాంకీలు తాకట్టు పెట్టారేమో. ప్రియులారా, అంటే మన చేతులతో చేసిన పనులు దేవుడు ఏమంటున్నాడంటే ఆశీర్వదిస్తాను. ఆదికాండం 40 అధ్యాయములో 13, 14 వచనాన్ని చదువుదామా? ఆమేన్. ఇప్పుడు ఇందాక చేతి పని, రెండవది ఏంటంటే ప్రియులారా, మన తలలు పైకెత్తి మన ఉద్యోగాన్ని దేవుడు మనకు ఇప్పిస్తాడు, అప్పగిస్తాడు.
తల పైకెత్తి, అక్కడ మూడు విషయాలు చూస్తాం. తల పైకెత్తి, రెండవది ఏంటంటే నీ ఉద్యోగాన్ని నీకు ఇప్పిస్తానంటే కొంతమంది ఉద్యోగాలు పోగొట్టుకొని ఉంటారు. కొంతమంది ఉద్యోగాల కొరకు ప్రియులారా ప్రయాసపడుతూ ఉంటారు. ఉద్యోగం లేకుండా ఉన్న నీతో, ఉద్యోగాన్ని పోగొట్టుకొని ఉన్న నీతో, ఒకళ్ళ ఉద్యోగం కొరకు కనిపెడుతూ ఉన్న మీతో దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, బైబిల్ గ్రంథములో నుండి ఆయన తిరిగి ఏమంటున్నాడంటే ఉద్యోగంలో ఆశీర్వాదం. ఒకవేళ ఉద్యోగాన్ని పోగొట్టుకొని ఉంటే ఆ ఉద్యోగం తిరిగి ఉందా? ఉద్యోగం అని ఉందా? ఏమండి, ఎప్పటి కాలం బైబిల్ ఇది. ఇప్పుడు ఉద్యోగాన్నే ఉద్యోగము అన్న పదము తెలుగు పదం. అప్పట్లోనే తర్జుమా చూడండి ఎలాగ చూశారు. ఆ పానదాయకుడు యొక్క తల దించుకొని ఉన్నాడు. పానదాయకుడు తల ఉరేయాలి. మీకు అర్థమవుతుందో లేదో, తల పైకి ఎత్తబడింది. ప్రియులారా, బైబిల్లో రాయబడుతున్న మాట ఏమిటంటే తల పైకి ఎత్తబడటమే కాకుండా వాక్యములో అతనికి పోయిన ఉద్యోగాన్ని తిరిగి దేవుడిప్పించాడు. స్తోత్ర, స్తోత్ర. మన ఉద్యోగాన్ని దేవుడు ఏం చేస్తాడండి? ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సంఘం ప్రార్థన చేయగా, సేవకుడు ప్రార్థన చేయగా, దేవుని మందిరములో నుండి దేవుడు మాట్లాడేది, దేవుడు చెప్పేది ఏమై ఉన్నది అంటే, ప్రియులారా, ఆయన మన చేతి పనులన్నిటిని దీవిస్తాడు. కొన్ని పనుల్లో నువ్వు ఎలా సాగాలో నువ్వు ఇతరులకు కూడా నేర్పియాలిగా. అప్పుడు నేర్పియాలంటే కొన్ని అభ్యంతరాలు, ఆటంకాలను ఏం చేయాలండి? కొన్ని తాలు గింజలు ప్రియులారా, కొన్ని గట్టి గింజలు కూడా ఏమవ్వాలి? మనం తాలు గింజలుగా ఉన్న మనం గట్టి గింజలుగా మారాలి. మనకు దేవుడు ఆశీర్వాదాలు, దేవుని కార్యాలు కావాలి అంటే, ఉద్యోగం కావాలి అంటే ఖచ్చితంగా దేవుడు మీకు ఉద్యోగాలు దయచేస్తాడు. స్తోత్ర, స్తోత్రం గట్టిగా చెల్లిద్దామండి. ఆమేన్, హల్లెలూయా. 107వ కీర్తన 23వ వచనం. సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు. అంటే సముద్ర వ్యాపారము అన్నాడు. స్తోత్ర. ఓడలను ఎక్కి సముద్ర ప్రయాణము. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం ప్రియులారా, పనిని దీవించేవాడు దేవుడు. స్తోత్ర, స్తోత్ర. పనిని దీవించేవాడు ఏమై ఉన్నాడండి? దేవుడై ఉన్నాడు. వ్యాపారంలో కూడా ఏ వ్యాపారాన్ని చెప్పాడంటే బంగారు వ్యాపారం చెప్పలా.
ఏమండి, టాటా బిర్లాలు చేసే వ్యాపారం, టాటా కంపెనీ గురించి చెప్పలా, ఈ రిలయన్స్ కంపెనీల వ్యాపారాల గురించి చెప్పలా, సముద్ర వ్యాపారము అన్నాడు. ఏ వ్యాపారం అండి? సముద్ర వ్యాపారం. యెషయా గ్రంథంలో ఇంకో మాట అంటాడు, సముద్ర వ్యాపారమును నీ వైపుకు తిప్పెదును అన్నాడు. బైబిల్లో ప్రియులారా చేపలు ఆశీర్వాదానికి సూచనగా పెట్టాడు. ఒక చేపలే కాదండి, బైబిల్లో ఏమి మనకు దొరికిద్దంటే ముత్యాలు దొరుకుతాయి. సముద్రములో మనకు ముత్యాలు దొరుకుతాయి. సముద్రములో ప్రియులారా ఇంకా మనకు ఈ చేప తిని ప్రియులారా విడిచిపెట్టేది కొన్ని కోట్లు ఖరీదు చేసేది ప్రియులారా దొరుకుతుందంట. కొన్ని కోట్లు. వీళ్ళు చేపల కోసమే కాదు పోయేది, వీళ్ళు వ్యాపారాలు కోట్లతో సంబంధించి. ఇది ఎవరికి వీళ్ళు డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఈ వ్యాపారం సముద్ర వ్యాపారం. ఒకవేళ చేతి పనులు చేసుకుంటున్న వాళ్ళు కూర్చున్నా, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇక్కడ ఉన్నా, లేక మూడవది వ్యాపారవేత్తలు ఉన్నా, ఒకవేళ వ్యాపారాలు చేసేవాళ్ళు మీరున్నా, ప్రియులారా దేవుని వాక్యములో దేవుడు ఏమంటున్నాడంటే దేవుడు దీవిస్తాడు, దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియులారా వ్యాపారాల్లో ఒకవేళ మీరు నష్టపోయి ఉన్నారేమో, ప్రాంతంలో ఎవరైనా వ్యాపారాలు మీకు కలిసి రాలేదేమో, వ్యాపారాలు మీ జీవితంలో సమకూర్చబడట్లేదేమో, వ్యాపారాలలో మీరు వెనకబడ్డారేమో, దేవుడు మీ చేతి పని దీవిటమే కాకుండా మీ పోయిన ఉద్యోగాలు ఇస్తాడు. నూతనంగా ఉద్యోగాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడండి? ఆయన ఆశీర్వదిస్తాడు. మూడవది మీ వ్యాపారాలు. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. మన వ్యాపారాలను దేవుడు దీవిస్తాడు.